వెంకట కృష్ణారావు గారి తనయులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారి తొలి పలుకులు అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను, కేవలం ఆయన ఆంధ్ర రాష్ట్రానికి నాయకుడు కాదు, ప్రపంచంలోని తెలుగు వారందరికీ నాయకుడు శ్రీ నారా చంద్రబాబు గారు. ఎందుకంటే వాళ్ళ ప్రపంచంలో ఉన్న తెలుగు వారికే కాకుండా ఇతర దేశస్తులకు కూడా ఆంధ్రదేశం నుంచి తెలిసిన పేరు ఏదైనా ఉందంటే అది ఒకే ఒక్క పేరు శ్రీ నారా చంద్రబాబు గారు. ఇది నేను ఆయన పొగడతానని చెబుతున్న మాట కాదు, అతిశయోక్తిగా చెబుతున్న మాట కాదు, వాస్తవంగా చెబుతున్న మాట వారికి. అలాగే ఈ రోజున పూజ్యశ్రీ విశ్వయోగి విశ్వంజీ గారు వారు కూడా ఈరోజు మా ఆహ్వానాన్ని మంచి ఇచ్చేశారు. దానికి కారణం కూడా నేను చెప్పాలి. ఎందుకంటే మా నాన్నగారికి సప్తతి పూర్తోత్సవం జరుగుతున్నప్పుడు దానికి ఎవరిని ఆహ్వానించాలని చెప్పి ఆలోచన చేసినప్పుడు మా నాన్నగారు విశ్వంజీ గారిని పిలవమని చెప్పి అన్నారు. ఎందుకంటే మా నాన్నగారు కొంతవరకు ఆయన పూర్తిగా ఆస్తిక భావాలన్న వ్యక్తి కాదు, అలా నాస్తికుడు కాదు. కానీ స్వామీజీని ఎందుకు పిలవమన్నారు, ఈయన పేరు నేను నాకు పెద్ద తెలియదు కూడా. అంటే ఆయన ఇదేనండి, ఆయన జీవితంతో కూడా సమైక్యత కోసం తపన పడ్డాడు, తెలుగు జాతి సమైక్యత కోసం పోరాడాడు, మానవ జాతి సమైక్యత కోసం ఆయన తపించాడు. ఈ కులాలు ఈ దేశానికి చేటు చేస్తున్నాయి, ప్రత్యేకించి రాష్ట్రానికి చేటు చేస్తున్నాయని చెప్పి ఆ రోజున కుల నిర్మూలన కోసం సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేసిన వ్యక్తి. ఈ రోజున ఏదైతే వర్ణాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకి ప్రభుత్వ సహాయం అందుతుందో దాన్ని మొట్టమొదటిగా ప్రారంభించిన వ్యక్తి మండలి కృష్ణారావు. అలాంటి వారు ఈ విశ్వంజీ గారిని పిలవటం ఏంటో నాకు అర్థం కాదు అసలు. అయితే వారికి తెలుసు, ఇవాళ విశ్వవ్యాప్తంగా విశ్వ సమైక్యత కోసం తపిస్తున్న వ్యక్తి విశ్వంజీ గారు, ఆయన వస్తే బాగుంటుందని చెప్పి ఆయన ఆశించాడని చెప్పి నేను భావించాను. ఆ రోజు నేనే అప్పుడు వెళ్ళి వారిని ఆహ్వానించి వచ్చాను, వారు వచ్చారు. అందుకే ఈ రోజున శత జయంతిలో కూడా వారు ఉంటే బాగుంటుందని చెప్పి వారికి టెలిఫోన్లో చెప్తే తప్పనిసరిగా వస్తానని వచ్చారు. వారికి నేను ప్రత్యేకించి నేను హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మిత్రులు శ్రీ బొండా ఉమామహేశ్వరరావు గారికి, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారికి, అలాగే చీఫ్ విప్ గన్నవరం శాసనసభ్యులు శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారికి, జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీ తాతయ్య గారికి, అలాగే ఈరోజు అనుకోని అదృష్టం ఏంటంటే ఇక్కడ పద్మశ్రీలు ఉన్నారు వేదిక మీద.
రాత్రి ఎప్పుడో 11 గంటలకు నేను గరికపాటి వారికి ఫోన్ చేశాను. నేను కాకినాడ వెళ్తున్నానండి, ట్రైన్లో ఉన్నానని చెప్తున్నారు. అంటే నేను నన్ను ఇలా నాన్నగారి శత జయంతి అండి, ఎప్పుడు ఎక్కడ అంటే విజయవాడలో అన్నా. అయితే నేను విజయవాడ వచ్చేస్తాను కాకినాడ నుంచి అని చెప్పి ఆయన ఇక్కడికి వచ్చేసారు. వారికి నేను ప్రత్యేకించిన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గరికపాటి నరసింహరావు గారిని నేను పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మనందరికీ సంతోషదాయకమైన విషయం ఏంటంటే ఇవాళ యువతరాన్ని ప్రభావితం చేస్తున్న మహోన్నత ప్రవచనకర్త గరికపాటి వారు. వారి భారత ప్రభుత్వం కూడా పద్మశ్రీ బిరుదుతో సత్కరించింది. అలాగే ఈ విజయవాడ నగరంలో ఒక విశిష్ట వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వారు అన్నవరపు రామస్వామి గారు. వారికి కూడా తెలుగు మాసాలతో 100 సంవత్సరాలైన వ్యక్తి. ఇటీవలే భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారాన్ని కూడా అందించారు. వారికి కూడా నేను ఈ సందర్భంలో హృదయపూర్వకంగా మా నాన్నగారితో కూడా ఆత్మీయ అనుబంధం గల వ్యక్తి కనుక వారికి కూడా నేను ఈ సందర్భంలో స్వాగతం పలుకుతున్నాను. అలాగే భారతదేశంలో మహిళా మృదంగ విద్వాంసురాలుగా గుర్తింపబడి పద్మశ్రీ బిరుదుని సుమతి రామ్మోహన్ రావు వారికి అందజేశారు. వీరందరినీ కూడా ఈరోజు నేను ఆహ్వానించడానికి కారణం ఏంటంటే, గత ప్రభుత్వ హయాంలో వీరికి పద్మశ్రీలు వస్తే కనీసం ప్రభుత్వం పలకరించిన దిక్కు లేదు, కనీసం వాళ్ళని అభినందించిన పరిస్థితి లేదు, పిలిచి సత్కరించిన పరిస్థితి లేదు. ఆరు అనేవాళ్ళు నాతో ఎలాగైనా చంద్రబాబు గారిని కలపండి, మాకు ఆయన అంటే అభిమానం అని చెప్పింది. కానీ కుదరలా. సరే, అందుకని ఈ అవకాశాన్ని కలిగించి వారి చేత వారిని సత్కరింపజేయాలని చెప్పిన ఆలోచనతో వారిని ఆహ్వానించడం, వారి ఇక్కడికి వచ్చినందుకు. అలాగే మరొకరు ఒక రైతు నేస్తం అనే పత్రిక నడిపి వాళ్ళ చిరుధాన్యాల మీద విశేషమైన ప్రచారం చేస్తూ వాళ్ళ రైతుకి పరిజ్ఞానాన్ని కలిగిస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వారి ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు. వారికి కూడా ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారం ఇచ్చింది. అంచేత ఈ పురస్కార గ్రహీతలందరూ కూడా ఈ రోజున మన వేదిక మీద ఉండటం మనందరికీ కూడా ఆనందదాయకమైన విషయం. అలాగే ఇంకా మన మాజీ శాసనసభ్యులు, అలాగే మా కుటుంబ సభ్యులు ఇంకా అనేక మంది ఉన్నారు. ఈరోజు ఉదయం నుంచి కూడా మండలి కృష్ణారావు శత జయంతికి నేను ఎవరినీ పిలవల, కేవలం వాట్సాప్ సందేశాల ద్వారా ఇటు శత జయంతి జరుగుతుందంటే ఇవాళ వివిధ రాష్ట్రాల నుంచి ఎంతమంది అవనిగడ్డకు వచ్చారో చెప్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఓ బెంగాల్ నుంచి వచ్చారు వీర్రాజు గారు, ఆయన తెలుగువాడు, ప్రత్యేకించి పారిశుద్ధ్య సమస్య మీద పోరాడుతున్న వ్యక్తి. ఆయన తపన గమనించి మమతా బెనర్జీ గారు వారికి దళిత బంధు కార్పొరేషన్కి వైస్ చైర్మన్ పదవి ఇచ్చారు. ఆ రకంగా ఒక తెలుగువాడు ఇవాళ పశ్చిమ బెంగాల్లో ఒక ఉన్నత పదవిలో ఉండటం మన జాతికి గర్వదాయక విషయం. అంతేకాకుండా మరొకటి పశ్చిమ బెంగాల్లో విశేషం ఏంటంటే ఒక మంత్రి కూడా తెలుగు అమ్మాయి ఉంది, శశి పంజా అని చెప్పి అమ్మాయి తెనాలి అమ్మాయి, అయితే బెంగాలీ పంజా గారి కుమారుని పెళ్లి చేసుకుంది. ఆమె కూడా ప్రతిభావంతురాలని చెప్పి గుర్తించి ఆమెను కూడా ఆమెకు మంత్రి పదవి ఇచ్చారు. మరొకటి, అత్యధిక సంఖ్యాకులున్న రాష్ట్రాల్లో తెలుగు గుర్తింపు లేదు, కానీ పశ్చిమ బెంగాల్లో మాత్రం ద్వితీయ అధికార భాషగా తెలుగును గుర్తించారు. అది ఈ రకంగా మూడు రకాలుగా మమతా బెనర్జీ గారు తెలుగు వారిని గౌరవించినందుకు వారికి ఈ సందర్భంలో నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అనేక రాష్ట్రాల నుంచి వచ్చారు, ఈ సమావేశంలో కూడా ఉన్నారు. ఎందుకంటే మా నాన్నగారు తిరగని ప్రదేశం లేదు, తిరగని రాష్ట్రం లేదు. అక్కడ విద్యా సాంస్కృతిక సమస్యలు, అక్కడ స్కూల్స్కి కావాల్సిన సౌకర్యాలు కల్పించడం, పాఠ్యపుస్తకాలు ఉచితంగా అందించడం, అక్కడ మంత్రులతో మాట్లాడి అక్కడ తెలుగువారి సమస్యలను పరిష్కారం చేయటం, అలాగే భవన నిర్మాణాలకి నిధులు ఇవ్వటం, ఆ రకంగా ఇతర దేశాలు ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళ యొక్క అభిమానాన్ని చూరుకున్నారు మా నాన్నగారు. అందుకని వారందరూ కూడా ఈ రోజున తరలి వచ్చారు. అందుకే వారికి కూడా అందరూ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఎంతమంది పెద్దలు విజయవాడ నగరంలో ఉన్న పెద్దలందరూ వచ్చారు, పాత్రికేయులు వచ్చారు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు, అలాగే బంధుమిత్రులు వచ్చారు. వారందరికీ కూడా నా హృదయపూర్వకంగా శిరస్సుంచి నేను నమస్కరిస్తున్నాను. మండలి వెంకట కృష్ణారావు గారు శత జయంతి జరుపుతున్నాము అని చెప్పి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఒక మాట మాత్రం చెప్పాను నేను. విజయవాడ అయితే నేను వస్తాను అని చెప్పి అన్నారు. ఆ వెంటనే మేము విజయవాడలో ఈ కార్యక్రమం కొద్ది వ్యవధిలో ఏర్పాటు చేయటం, వారు ఈ రోజున రావటంతో ఇవాళ మండలి వెంకట కృష్ణారావు గారి యొక్క స్మృతిని ఈ రోజున ఆయన ప్రపంచానికి తెలియజేసిన సందర్భంగా ఇది మిగిల్చినందుకు వారికి నేను ప్రత్యేకించిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా నాన్నగారు చనిపోయే ముందు రెండు కోరికలు కోరాడు. ఒకటేంటంటే పులిగడ్డ పెనుమూడి వంతెన నిర్మాణం జరగాలి, అది సాధించకుండా నేను వెళ్ళిపోతున్నాను. అంచేత అప్పుడు పట్టణాభివృద్ధి మంత్రిగా ఉన్న ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారిని ఒకసారి వచ్చి నన్ను చూసి వెళ్ళమని చెప్పు అని చెప్పంటే ఆయన కవర్ చేస్తే ఆయన పాపం మెడ్విన్ హాస్పిటల్కి వచ్చారు. వస్తే వారు ఇది నేను చేయకుండా నేను వెళ్ళిపోతున్నాను, దీన్ని ఎట్లాగైనా మీరు అంతా కలిసి సాధించాలని చెప్పి ఆయన వెళ్ళిపోవటం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు గారు ఆ పులిగడ్డ పెనుమూడి వంతెన్ని వారు శాంక్షన్ చేయటం, స్వహస్తాలతో దాన్ని ప్రారంభించడం అందరికీ తెలిసిన విషయం. ఆ రకంగా ఆయన చనిపోయే ముందు ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక తీరిందని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఇంకో కోరిక కోరారు, అదేంటే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చూస్తే నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే వాళ్ళు విశాఖ నగరం అభివృద్ధి చెందుతుంది, విశాఖ నగరంలో ప్రపంచ తెలుగు మహాసభలు జరపాలి అని చెప్పి ఆయన దానికి ఒక పెద్ద ప్రణాళిక కూడా తయారు చేశారు.
ఏ ఊరు ఏ ఊరిలో ఏ రకమైన కార్యక్రమాలు చేసుకుంటూ విశాఖపట్నానికి వెళ్ళాలి, ఆ విశాఖపట్నంలో సభలు జరపాలి, మధ్యలో రాజమండ్రిలో, ఇవన్నీ ఒక కాగితాల మీద రాసి పెట్టాడు అంతా. అయితే నాకు అప్పుడంటే చంద్రబాబు గారిని నేను ప్రతిపక్షంలో ఉన్న ఆ రోజున, పైగా పెద్ద పోరాటాలు చేస్తున్నా, అంచేత నేను వారికి ఆ వర్తమానం నేను ఇవ్వలేకపోయాను, వారు రాలేకపోయారు. ఇచ్చుంటే వచ్చి ఉండేవారు, దాంట్లో అనుమానం లేదు, కానీ నేను ఇవ్వలేకపోయాను, ఆ తప్పు నాది. అంటే ఆయన చివరి వరకు ఏంటంటే ఏది ఆలోచించాడంటే నేను చెప్పి, ఆయన ఎంతసేపు సమాజం గురించి ఆలోచించాడు. ఏ అయితే ఇంకా తాను చేయకుండా మిగిలిపోతున్న పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనుల్ని పూర్తి చేయించాలని చెప్పిన ఆలోచనతో తపన పడ్డాడు తప్ప ఇంక వేరే లేదని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఆ రకంగా ఆయన జీవితం అంతా కూడా జాతికి అంకితం చేశాడు. 1942లో క్విట్ ఇండియా ఉద్యమంలో విద్యార్థిగా ఆయన రాజకీయాల్లో ప్రవేశించి ఆనాటి నుంచి కూడా ఒక గాంధీవాదిగా ఆయన, అవన్నీ నేను చెప్పటం కూడా అంత మంచిది కాదు ఇక్కడ ఉన్న విషయాలు. ఆయన ఎంతటి దారిద్ర్యాన్ని అనుభవించడం మాకు తెలుసు. ఎప్పుడూ జేబులో ఏమి ఉండేది కాదు. ఎందుకంటే ఆయన కేవలం ఒక ఉపాధ్యాయుడి కొడుకు. వాళ్ళకుందా 7 ఎకరాల పొలం. ఆ 7 ఎకరాల పొలం తర్వాత మా నాన్నగారికి 5 ఎకరాలు గవర్నమెంట్ ఇచ్చింది స్వాతంత్ర సమరయోధుడిగా. 5 ఎకరాలు 10 మంది పేదవాళ్ళకి పంచిపెట్టేశాడు. అయితే ఎక్కడ కూడా ఆయన ఎప్పుడు కూడా డబ్బు గురించి ఆలోచించేవాడు కాదు. రెండోది ఏంటంటే ప్రభుత్వం యొక్క సహాయం తీసుకోకూడదని చెప్పని. మామూలుగా అయితే స్వాతంత్ర సమరంలో పెన్షన్ వస్తుంది, తీసుకోవాలి. ఆ తర్వాత ఆయనకి ఎమ్మెల్యేగా హైదరాబాద్లో స్థలం ఇస్తే నాకు అక్కర్లేదని చెప్పి అన్నాడు. ఇవాళ కోట్ల ఆస్తి ఎమ్మెల్యే స్థలంగా తీసుకున్నాడంటే, అంటే ఆయన ఏది కూడా మన ప్రభుత్వం ఏదో మన సహకారం అందించింది, దాంతో మనం జీవిస్తున్నాం, అంతేకాని దీనికి ఏం మనం ఏం తీసుకోకూడదని చెప్పిన ఒక ఆదర్శాలతో ఆయన నడిచింది ఆయన జీవితం. ఇవాళ ఈ సాధ్యం విషయాలు కూడా కాదు ఇవి. ఆయన జీవితంలో కారు ఎక్కడ కనలా, బస్సులోనే నడిచి వెళ్ళేవాడు, మంత్రిగా కూడా బస్సులోనే వెళ్ళేవాడు. ఆ రకంగా ఆయన జీవితం సాగింది. అయితే ఈ సందర్భంలో నాకు కొన్ని విషయాలు ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అంజయ్య గారి మంత్రివర్గంలో ఆయన గ్రంథాలయ శాఖ మంత్రి. మా నాన్నగారు అవనిగడ్డలో ఒక గ్రంథాలయం స్థాపించారు. దాన్ని గ్రంథాలయ పితామహుడు వయ్యంకి వెంకటరమణయ్య గారు, పాతూరు నాగభూషణం గారు వచ్చి దాన్ని ప్రారంభించారు. దాదాపు 20-30 వేల ఎకరాలు 20 పుస్తకాలు ఉండేవి. అంటే ఒక రోజు నేను దానికి అధ్యక్షుడిగా ఉండేవాడిని ఆ గ్రంథాలయ సంస్థకి. నన్ను ఎమటి పెట్టుకుని చంద్రబాబు గారి దగ్గర తీసుకెళ్లారు. చంద్రబాబు గారు ఎక్కడ ఉండేవారంటే ఎమ్మెల్యే క్వార్టర్స్లో అక్కడ బడ్డీ ఉండేది, దాని ఎదురుగుండా ఇప్పుడు కూడా నాకు గుర్తొస్తుంది, పై అంతస్తులో ఉండేవారు ఆయన. ఆ పై అంతస్తులో మేము ఇద్దరం వెళ్ళాం. వెళ్తే ఇట్లా బాబు ఇది లైబ్రరీ ఉంది, దానికి కొంచెం నువ్వు సహాయం చేయాలన్నాడు. కాగితం తీసుకుని ఆయన నుంచునే కూర్చొని కూడా కూర్చోాల, నుంచునే దీని మీద 10,000 గ్రాంట్ అని రాశాడు. ఆ 10,000 గ్రాంట్తో ఆ రోజున బీరువాలు కొన్నాం. అది ఒక మధుర స్మృతి చంద్రబాబు గారితో మొట్టమొదటిగా వారిని చూసింది నేను అప్పుడే. ఈ రెండవది, ప్రపంచ తెలుగు మహాసభ మలేషియాలో జరిపినప్పుడు వారు స్టేట్ ఆర్కైవ్స్ కూడా మంత్రిగా ఉండేవాడు. ఆ స్టేట్ ఆర్కైవ్స్లో ఇతిహాసం అని చెప్పిన ఒక పెద్ద మంచి ప్రామాణికమైన త్రైమాస పత్రిక ఉండేది. ఆవిడ మా నాన్నగారు అంతర్జాతీయ తెలుగు సంస్థ అధ్యక్షుడిగా ఉండేవారు. అప్పుడు వారిని కోరారు, ఇట్లా ఈ మహాసభలకు మీరు కూడా చేయాలని చెప్పంటే, అప్పుడు అద్భుతంగా ఆంధ్రదేశ చరిత్రని ఐతిహాసిక పత్రిక ద్వారా రూపొందించి దాన్ని ఆవిష్కరించిన వ్యక్తి నారా చంద్రబాబు గారు. ఇవన్నీ మా చిన్ననాటి జ్ఞాపకాలు. వాటి నుండి కూడా ఈరోజు చేస్తే నేను ఎక్కువగా మాట్లాడతాం కూడా భావ్యం కాదు. ఏదేమైనా ఈ శత జయంతి సందర్భంలో వారికి అపూర్వంగా నివాళులర్పించడానికి, వారు దేశానికి చేసే రాష్ట్రానికి చేసిన సేవల్ని మళ్ళా ఒకసారి మననం చేసుకోవటానికి, ఆ తెలుగు భాష అభ్యున్నతికి మనందరం కూడా పునరంకితం కావటానికి ఈ కార్యక్రమం దోహదపడాలని చెప్పి నేను మనసారా కోరుకుంటూ అందరికి కూడా మరోసారి నేను శిరసుంచి మీరందరూ కూడా వచ్చినందుకు మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ధన్యవాదాలండి. నన్నపనేని రాజకుమారి గారిని వేదిక మీదకు రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. Madam please madam. ఇప్పుడు ప్రభుత్వ విప్ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు బోండా ఉమామహేశ్వరరావు గారిని ప్రసంగించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు మండలి వెంకటకృష్ణారావు గారి శత జయంతి ఉత్సవాలకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా అన్న మండలి బుద్ధప్రసాద్ గారికి, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి మంత్రి, శాసనసభ్యులు, పెద్దలు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇప్పుడే బుద్ధప్రసాద్ గారు చెప్పారు వాళ్ళ నాన్నగారితో మధుర జ్ఞాపకాల్ని. బయట ఎగ్జిబిషన్ కూడా, ఫోటో ఎగ్జిబిషన్ కూడా మండలి వెంకటకృష్ణారావు అన్ని విషయాలు తెలియజేస్తూ పెడతాం కూడా జరిగింది. దాంట్లో ప్రధానంగా ఆయన మంత్రిగా, పార్లమెంటు సభ్యుడిగా, శాసనసభ్యుడిగా ఒక నిబద్ధత కలిగిన జీవితం.
ఆయన జీవిత చరిత్ర మాలాంటి ఎమ్మెల్యేలందరికీ కూడా చాలా ఉపయోగకరం. ఇవాళ పరిస్థితులన్నీ కూడా మారిపోయినాయి. ఇప్పుడే బుద్ధప్రసాద్ గారు చెప్పారు, వేదిక మీద పద్మశ్రీ బిరుదులు వచ్చిన అటువంటి వాళ్ళకి గత ప్రభుత్వంలో సత్కరించి వాళ్ళని ఒక శాలువా కప్పే పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితిలో ఈ రోజులు 100 సంవత్సరాలు మండలి వెంకటకృష్ణారావు శత జయంతి ఉత్సవాల్ని గుర్తుపెట్టుకొని ముఖ్యమంత్రి గారు పిలవంగానే విచ్చేసినటువంటి ఆయనకి అందరూ చప్పట్లు కొట్టి ఆ మహానుభావునికి అభినందించమని కోరుతా ఉన్నాం. ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాలు, పెద్దల్ని గౌరవించుకోవటం, జాతికి మేలు చేసినటువంటి వాళ్ళని, జాతికి సేవ చేసినటువంటి వాళ్ళని గుర్తించుకొని ఎన్ని పనులున్నా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటే భవిష్యత్తులో నెక్స్ట్ జనరేషన్కి మనం ఒక మంచి మెసేజ్ ఇవ్వటం జరుగుద్ది. ఇవాళ 100 సంవత్సరాల్లో శత జయంతి ఉత్సవాలు మరి చేసుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో 200, 300, 1000 సంవత్సరాల వరకు కూడా కృష్ణారావు గారి చరిత్ర. ఎందుకంటే ఆ రోజు దివిసీమ గాంధీగా, స్వాతంత్ర సమరయోధుడిగా, దివిసీమ 1977 తుఫాను వచ్చినప్పుడు మేమందరం చిన్నపిల్లలం ఇక్కడే ఉన్నాం.